గొప్ప జల్దీ అసలు బాబు, రే కొండ గుచ్చిరువా, పక్క గుచ్చిరువా బాబు, మారు.
సంక్రాంతి పండుగ అంటే సంబరాలు ఎక్కడ ఈస్ట్ గోదావరిలో అక్కడక్కడ ఉంటాయి అనుకుంటారండి. దాని గన్నెల గ్రామంలో బీభత్సంగా చూపిస్తున్నాం చూడండి. చూసారు కదా రాజు. హాయ్ ఫ్రెండ్స్, నేను అల్లూరి సీతారామరాజు జిల్లా మన అరకులోయ గిరిజన ప్రాంతంలో గన్నెల గ్రామం దగ్గర వచ్చాను. ఈ రోజు సంక్రాంతి పండుగ రోజు ముందు రోజు అయితే బుడియ నాటకంతో సంబరాలు జరుపుకుంటారు. మరి ఈ సంబరాలు ఎందుకు జరుపుకుంటారు అనేసి పూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఈ వీడియో చూసి ముందు అందరూ ఈ వీడియో లైక్ చేయండి. అలాగే కొత్త వారు చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మా గిరిజన ప్రాంతంలో జరిగే సంక్రాంతి పండుగ చాలా వెరైటీగా ఉంటుంది. చాలా వింత ఆచారాలతో చాలా రకాలైన చాలా ఆశ్చర్యపరిచయాలు ఉంటాయి. అయితే సంక్రాంతి పండుగ అంటే బుడియా, బుడియా అంటే సంక్రాంతి పండుగ. బుడియా అంటే ఏమనుకుంటారు ఫ్రెండ్స్? సంక్రాంతి పండుగ ముందు రోజు మన ప్రతి గిరిజన గ్రామంలో అయితే బుడియా డ్యాన్స్ అయితే ఈ సంబరాలు జరుపుకుంటారన్నమాట. మరి ఈ రోజు అయితే గన్నెల గ్రామంలో బుడియా డ్యాన్స్ అయితే చూపిస్తున్నాను. ఈ బుడియా నాటకం ద్వారా మన గిరిజన ప్రాంతంలో పూర్వం రోజుల్లో రాజులు ఏ విధంగా పరిపాలించే వాళ్ళు, ఆ పంటలు ఎలా పండించాలి, ఇటువంటి ఆ కల్చరల్ యాక్టివిటీస్ నేను అందరికి చూపిస్తాను. లాస్ట్ ఇయర్ కూడా చూపించడం జరిగింది, చాలా ప్రశంసలు. ఈ వీడియో కూడా చూసి అందరూ మరి ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అరకు గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు అన్నమాట. ఇక్కడ చాలా మంది పాట అయితే పాడుతున్నారు కదా, ఈ పాటకి భావం తెలియజేస్తూ ఆనందంతోనైతే ఇక్కడ చాలా మంది డ్యాన్స్ చేస్తున్నారు. చూసారు కదా, అంటే ఆనందంతోనైతే ఈ పాటకి భావం తెలియజేస్తూ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. చెక్కతో చేసిన మనిషి యొక్క స్త్రీ పురుష లైంగిక అవయవాలతో ఇక్కడైతే పాట భావాన్ని వ్యక్తం చేస్తున్నారన్నమాట. అంటే ఆ స్త్రీ పురుష యొక్క లైంగిక సంభాషణ అయితే పాట రూపంలో ఇక్కడ తెలియజేస్తున్నారు. సంక్రాంతి పండగ సందర్భంగా అయితే గన్నెల గ్రామంలో చదురు దగ్గర అయితే ఈ బుడియ నాటకంతోనే వీళ్ళైతే మన గిరిజనులు వారి భావాన్ని వ్యక్తం చేస్తున్నారు అనమాట. మన గిరిజనులు కొలిసే గ్రామ దేవత అంటే ఈ గ్రామ దేవతని గ్రామ నాయుడి దగ్గర ఉంచి పండగ రోజు అయితే తీసుకొచ్చి ఈ సదురు దగ్గర అయితే పూజించి నాట్యం ద్వారా అయితే భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ ఆ బుడియ నాట్యంతో దేవతకి అయితే చుట్టు చేసి అయితే నాట్యం చేస్తున్నారు అనమాట. చూడడానికి అయితే చాలా వింతగా విశేషంగా ఉంది కదా, చాలా విభిన్నంగా ఉంది. చూసారు కదా, మన గిరిజన కల్చర్ ఇలాగ ఉంటుంది అనమాట. మన అరకు గిరిజన ప్రాంతంలో ఈ విధంగా అయితే పండగ చేస్తుంటారు అనమాట.
ఈ పండగని చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలోళ్ళు, అలాగే చుట్టుపక్కల గ్రామస్తులు అయితే చూడడానికి వస్తారన్నమాట ఇక్కడ. మీరు ఒకటి అనుకుంటారు, చాలా పండగలకి చాలా సాయంత్రం వేళలో లేకపోతే మధ్యాహ్నం వేస్తారు. ఈ పండగలో మాత్రం తెల్లవారుజామున 5 గంటల నుండి ప్రారంభిస్తారు. చలికి లెక్క చేయకుండా అయితే పండగని తిలకించడానికి చుట్టుపక్కల ప్రజలు గన్నెల గ్రామాలకు వచ్చినారు. చూస్తున్నారు కదా ఇక్కడ. అంతేకాదండి, ఈ పండగతో పాటు తెల్లవారుజామున మన గిరిజన సంప్రదాయమైన దింస నృత్యంతో పాటు చాలా అలరిస్తుంటారన్నమాట. చాలా ఆనందాలతో ఈ పండగను జరుపుకుంటారు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలోళ్ళు అందరూ అయితే ఈ పండగని వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు అన్నమాట. చూసారు కదా, ఇక్కడ గన్నెల గ్రామస్తులతో పాటు ఇతర గ్రామాలు వచ్చి దింస అయితే నృత్యం చేస్తున్నారు. ఇక్కడ చూస్తారు కదా, రెండు చట్టకములు డ్యాన్స్ చేస్తుంటే ఆ చట్టకం ముందు చుట్టుపక్కల నుండి చాలా మంది బుడియా నాట్యంతో డ్యాన్స్ చేస్తున్నారు. దీనికి భావం ఏంటంటే మనకు దేవతలు, దేవుళ్ళు, శక్తివంతులు అర్జునుడు, భీముడు కదా. మరి అర్జునుడికి భీముడికి ఈ పండగ రోజున పూజించి నాట్యం ద్వారా తెలియజేస్తే కానీ మనకు మంచి ప్రతి విషయంలో పనిచేసే ఇంట్లో మన శక్తిని సమకూర్చి ప్రతి విషయంలో తోడు నీడ ఉంటారనేసి అయితే ఈ పండగ రోజునైతే భీముడు అలాగే అర్జునుడిని కొలిచి ఈ విధంగా అయితే నాట్యం దూరంగా వ్యక్తం చేస్తారన్నమాట. మన గిరిజన గ్రామంలో, గన్నెల గ్రామంలో అయితే పండగ ఈ విధంగా చేస్తుంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, పిల్లరాజులు పల్లకిపై ఊరేగింపుతూ వస్తున్నారు. చూసారు కదా, ఇదిగో. ఈ భావం ఏంటంటే మన పూర్వం రోజులలో మన గిరిజన ప్రాంతం పరిపాలించే ముఠాదారులు అనమాట. అంటే ముఠాదారులు అంటే చిన్న చిన్న రాజ్యాలుగా ఉంటాయి కదా. మరి రాజులు, ముఠాదారులు ఒక ఊరు నుండి ఒక ఊరికి ప్రయాణం చేస్తారు కదా. మరి ఆ ప్రయాణం చేసినప్పుడు ఇలా పల్లకిపై మోసి ఒక ఊరు నుండి ఒక గ్రామంలో ఇలాగ పల్లకిపై మోసి అయితే ప్రయాణం చేయించేవాళ్ళు. మరి ఆ రూపంలో పూర్వం రోజుల్లో ఈ విధంగా ఉండేది అనేసి ఈ పండుగ ద్వారా అయితే మనకు భావం అయితే వ్యక్తం చేస్తున్నమాట. చూసారు కదా, పిల్లరాజుల్ని అలాగే మా పూర్వం రోజుల ముఠాదారులని ఈ విధంగా అయితే పండుగ రోజు ఊరేగింపు చేసి ఒక ఊరిని ఇంకొక ఊరికి ఇలాగే తరలించేవాళ్ళు అనమాట. చూసారు కదా, చాలా వింతగా విశేషంగా ఉంది కదా మరి మా ఊరు పండగలు. మరి చూసారు కదా, మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఇంతమైన అంత ఆచారాలతో జరుపుకునే పండగ కాబట్టి మీకు చూపిస్తున్నాను కాబట్టి తప్పనిసరిగా వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు, నా ఛానల్కి చాలా బూస్ట్ అవుతుంది. మరి ఒక లైక్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్ట్ వస్తుంది కాబట్టి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు చూపించడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి తప్పనిసరిగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం చూస్తున్నాం, మన గిరిజనులు పూర్వం రోజులలో జంతువుల్ని అడవికి వెళ్ళి ఎలా ఏట చేసేవారో ఇప్పుడైతే ఈ శకటం ద్వారా అయితే చూపిస్తున్నారు. చూసారు కదా, ఒక జింకని ఒక రాజుని తీసుకొచ్చి ఇక్కడ నాట్య రూపంలో అయితే మనకు ఆ జంతువుల్ని ఎలా ఏటాడారో పూర్వం రోజుల్లో చూపిస్తారు. నాట్యం చేసి అయితే బుడియ నాట్యం చేసి. మరి ఎప్పుడైతే జనాలు మన గిరిజన ప్రాంతంలో కూడా జనాభా పెరిగిపోయి అలాగే అడవి తరిగిపోయి చాలా రకాలైన చట్టాలు వచ్చాయి. అలాగే అడవిలో కూడా జంతువులు తగ్గిపోవడంతో ఇప్పుడైతే ఎవరు కూడా ఏటగాట చేయట్లేదండి. మరి ఇది పూర్వకాలంలో మన గిరిజన ఆచార ప్రకారంగా ఇది ఉండింది. మరి ఏట కూడా మన గిరిజన యొక్క ఒక జీవన ఆధారంగా అయితే పూర్వం రోజుల్లో ఉండింది అనమాట. మరి ఏటా కూడా చేసేది ఆషామాషీ విషయం కాదండి. మరి వాళ్ళ పూర్వీకుల నుండి ఏట ఎలా చేయాలనేసి నేర్చుకునే వాళ్ళు అన్నమాట. ఈ పండగ రూపంలో చూపించేవాళ్ళు. ఏట చేయాలి కల్లా పరిచయం కలిగి ఉండాలా, చాలా జ్ఞానం కలిగి చాలా పరిచితం కలిగి ఉంటే తప్ప ఏట అనేది జంతువులు ఏట ఆడలేం. కాబట్టి ఈ పండగ రోజున ఇలాగ ఏట ఎలాగా చేయాలనేసి ఈ రోజైతే మనకి ఈ గన్నెల గ్రామంలో చూపిస్తున్నారు. చూసారు కదా. మన అరకు గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు చాలా విభిన్నంగా విశేషాలుగా ఉంటాయి కదా. మరి చూస్తున్నారు కదా, ఇక్కడైతే మన పూర్వీకులు ఏట ఎలా చేసేవాళ్ళని ఈ శకటం ద్వారా అయితే తెలియజేస్తున్నారు అనమాట. పండగ రోజున మన గన్నెల గ్రామంలో. మరి చాలా గ్రామంలో చాలా రకాలైన పండగలు ఉంటాయండి. మరి మన గిరిజనుల్లో అటవీకి వెళ్ళి ఎలా ఏట చేయాలని చెప్పి కొన్ని టెక్నిక్స్ అయితే నాటకం ద్వారా చూపిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఒక ఏటగాడు ఒక జింకని ఎలా ఏటాడుతున్నారు, నాట్యం ఎలా చేస్తున్నారు, పక్కన ఉండే బుడియ నృత్యంతో అయితే మన భావజాలాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, మరి ఒక బాణంతో అయితే ఇసిరబోతున్నారు జంతువు మీద. అయితే జంతువు అయితే పడిపోయింది. చూసారు కదా, ఇదిగో. మరి ఈ విధంగా అయితే మన పండగలు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం అసలు సిసలైన ఈ పండగలో ఆకట్టుకునేది ఈ విషయం అనమాట. ఎందుకంటే మన పూర్వం రోజుల్లో రాజులు మన గిరిజన గ్రామంలో పరిపాలించినప్పుడు అలాగే పర్యటించినప్పుడు మరి గుర్రంపై రాజుగారు ఏ విధంగా వచ్చారు, మరి రాజ్యంలో గుర్రం మీద పర్యటించినప్పుడు మన రాజ్యం ప్రజలు, మన గిరిజన ప్రజలు రాజుగారిని ఏ విధంగా మరి మర్యాదించేవాళ్ళు, మరి ఆ విధంగా అయితే పూర్వం రోజుల్లో ఈ విధంగా ఉండిందనేసి మన పండగ రోజున గన్నెల గ్రామంలో ఈ శకటం ద్వారా అయితే ప్రదర్శిస్తున్నారు. చూసారు కదా, రాజుగారు అయితే ఒక చెక్క గుర్రంపై తిరిగి కత్తి తిప్పుతూ మన రాజ్యంలో తిరిగే విధంగా అయితే ఇక్కడ ఏర్పాటు చేసి అయితే పండగ రోజు ఇంత బుడియ నాట రకరకాల ద్వారా అయితే చూపిస్తున్నారు. చూసారు కదా, ఇదిగో ఆ మహారాజు గారు తిరుగుతున్నారు. మరి చూసారా, మరి ఇటువంటి కల్చర్, ఇటువంటి హ్యాబిట్స్, మరి ఇటువంటి సంస్కృతి సాంప్రదాయాలు మన గిరిజన గ్రామాలకి సొంతం. మరి పూర్వం రోజులు అయితే ఇలాగ ఉండింది. మరి ఎప్పుడైతే గవర్నమెంట్ అవి వచ్చాయి కానీ పూర్వం రోజులు ఏం లేవు కదా. మరి తర్వాత తరానికి మరి చూపించాలంటే మరి ఇటువంటి షోస్ ద్వారానే మరి చూపించాలి. మరి గన్నెల గ్రామంలో అతి పూర్వం నుండి అతి ఆదిమ కాలం కల్చర్ అవి అన్ని చూపిస్తానంటే చాలా గొప్పగా చెప్పుకునే ఈ పండగ ఈ గన్నెల గ్రామంలోకి చాలా మెచ్చుకోవాలనుకుంటున్నాను. మరి ఇటువంటి విభిన్నమైన కల్చరు, చాలా అరుదైన కల్చరు మరి బాహ్య ప్రపంచం అయితే ఇప్పుడు తెలియదు. ఈ గ్రామం అయితే అతి పూర్వం నుండి, చాలా పూర్వకాలం నుండి వాళ్ళు పుట్టి పూర్వం నుండి జరుపుతున్నారు అన్నమాట. మరి ఇక్కడ మనం చూస్తున్నాం ఈ శకటం, ఏనుగు శకటం. ఏనుగు శకటంపై, ఏనుగుపై ఎక్కి రాజులు, చక్రవర్తులు మా గిరిజన గ్రామంలో ఏ విధంగా పర్యటన చేసేవాళ్ళు అయితే ఈ శకటం ద్వారా అయితే పండగ రోజున చూపిస్తున్నారు. చూశారు కదా, ఇదిగో. సంక్రాంతి సంబరాలు అనమాట. ఇక్కడ చూశారు కదా, గండల గ్రామంలో ఉదయం అయితే చూపించాం కదా, ఇప్పుడు సాయంత్రము. మరి వెరైటీ వెరైటీగా ఉంటుంది అన్నమాట సంక్రాంతి సంబరాలు మన గ్రామంలో, గిరిజన గ్రామంలో. మన గిరిజన గ్రామంలో పెళ్లి విషయానికి వస్తే మాత్రం గ్రామాన్ని పరిపాలించే నాయుడు గారు మాత్రం తప్పనిసరిగా ఒకటి లేదా రెండు మూడు పెళ్లి చేసుకునేవారు అనమాట. ఎందుకంటే రాజ్యంలో తప్పనిసరిగా ఆ రెండు మూడు పెళ్లి చేసుకుంటే అతనికి ఒక సామాన్యుడిగా, ఒక శక్తివంతుడిగా చూసేవాళ్ళు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ శకటం ద్వారా అయితే మనకు ఈ గ్రామ నాయుడు తన ఇద్దరు భార్యలతో కలిసి అయితే మనకు పనిచేసే వాళ్ళందరికీ ఇక్కడైతే లంచ్ని తీసుకెళ్తారన్నమాట. చూసారు కదా, ఇదిగో లంచ్ అరేంజ్ చేస్తే పాట పాడుతూ, మరి ఇక్కడ చాలా శాస్త్రీయమైన పాటలు ఉంటాయి. అలాగే నాటకం చేసి అయితే ఈ మన లోకల్ మ్యూజిక్ బ్యాండ్ అయితే రాజుగారు అయితే బయలుదేరి. మన గిరిజన ప్రాంతంలో ముఖ్యమైన జీవనాధారం వ్యవసాయమేనండి. మరి వ్యవసాయం చేయాలంటే తప్పనిసరిగా దుక్కి దున్నాలా. మరి ఈ పండగ రోజునైతే ఈ తర్వాత తరానికి పని ఏది నేర్పించాలనే ఉద్దేశంతోనైతే ఈ శకటం ద్వారా అయితే చూపిస్తున్నారు, చూస్తున్నారు కదా. మరి నలుగురు మనుషుల్ని అలాగే ఆ నాగలితో కట్టి అయితే దుక్కి అయితే దున్ని అయితే ఇక్కడ పని అయితే నేర్పిస్తున్నారు. ఈ శకటం ద్వారా తెలియజేస్తున్నారు అనమాట. చాలా వింతగా విశేషంగా ఉన్నా సరే ఇది ఒక భావితరానికి తెలియజేసే ఒక శకటం అండి. మరి అదేవిధంగా మరి దుక్కి ఎద్దులకి మరి ఎలా చూసుకోవాలా, మరి పండగ రూపంలో ఈ పండగ చేసి అయితే ఈ సంక్రాంతి పండగ అంటే దుక్కి దున్నేసి వ్యవసాయం కదా. సంక్రాంతి పండగ అంటే పంటల పండగ, పంటల పండగ అంటే వ్యవసాయం కదండి. మరి ఈ సంక్రాంతి పండుగ రోజున మరి తప్పనిసరిగా పంటల పండుగ కాబట్టి మరి ఆ పండగకి మరి దుక్కి ఎద్దులను ఏ విధంగా పూజించాలా అని పండగ రూపంలో అయితే శకటం ద్వారా తెలియజేస్తున్నారు. చూశారు కదా, మరి నాయుడు గారి యొక్క పెద్ద భార్య అయితే వాటికి ఏ విధంగా పూజించాలనేసి, ఆ దుక్కి దున్నేవాళ్ళకి ఏ విధంగా పనిచేసే వాళ్ళకి భోజనం వడ్డించేస్తున్న కార్యక్రమం అయితే చూస్తున్నాం. చూశారు కదా, చాలా చక్కగా ఉంది కదా. మరి చూశారు కదా మరి ఈ బుడియా నాటకం. మరి ఈ బుడియా నాటకం చూసిన తర్వాత మరి మీకు ఏమనిపించిందో తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పనిసరిగా ఈ వీడియోని షేర్ చేయండి. మరి మన అరకు గిరిజన కల్చర్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మరి కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాం.